జై శ్రీమన్నారాయణ. అస్మత్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. సుందరకాండలోని పదవ సర్గ అర్థ వివరణతో తత్వార్థము తెలుసుకుందాము. ఈ సర్గలో హనుమంతుడు స్త్రీల మధ్య శయనించిన రావణుడిని చూడడము, రకరకాల స్త్రీలను చూచి అక్కడ ఒక అందమైన రావణుడి భార్య అయిన మండోదరిని చూచి ఆ తల్లే సీత అని భ్రాంతి పడడము ఈ సర్గలో తెలుసుకుంటాము. అక్కడ స్ఫటికమయమైన రత్నభూషితమైన ఒక దివ్యమైన ఒక శయనము కనిపించిందంట హనుమంతుడికి. ఆ ఇందాకే మనం చెప్పుకున్నాము, ఆ వజ్రాలు ఆ దంతములు బంగారుతో నిర్మించబడి ఉంది రావణాసురుడి యొక్క శయన మందిరం అని. ఆ శయనము మీద చుట్టూ ధూప పరిమళములు, సుగంధ ద్రవ్య వాసనలు, పుష్పమాలికలతో అంతా కట్టబడి ఉందంట ఆ యొక్క మంచము. అక్కడ తెల్లని గొడుగులతో అందమైన స్త్రీలు చామరములు వీస్తూ ఉన్నారంట. ఆ యొక్క పాన్పు మీద నీరు పట్టిన నల్లని మేఘము ఆకాశంలో ఎలా ఉంటాది, అలాంటి మేఘము వలె రావణుడు పడుకుని ఉన్నాడంట ఆ మంచం మీద. ఆ నల్లటి మేఘానికి చెవుల మీద ఆ వజ్రాల కుండలములు దగదగదగ మెరుస్తున్నాయంట. అతడి చేతులు చాలా పొడవుగా ఉన్నాయంట. అతని కళ్ళు ఎర్రగా ఆ భయంకరంగా ఉన్నాయంట. అతడు వేసుకున్న బట్టలు బంగారు వస్త్రములంట. ఎర్ర చందనము ఒంటి నిండా పూసుకుని ఉన్నారంట. ఆభరణాలు వేసుకున్నాడంట. అలా ఆ రాత్రి వేళ స్త్రీలతో మద్యమును సేవించి క్రీడించి ఆ యొక్క ఆ పాన్పు మీద నిద్రించుచున్న ఆ రాక్షసాధిపుడైన రావణుడిని మన హనుమ చూస్తారు. మనసులో ఒకలాంటి ఉద్వేగము కలుగుతుంది హనుమకు. భయపడతాడు ఒక్క క్షణము. హనుమంతుడికి భయం ఏమిటి, మనకు తెలుసు ఆయనకు భయం లేదని. కానీ అటువంటి హనుమ కూడా అటువంటి రావణుడు పడుకున్న ఆ యొక్క దృశ్యాన్ని చూడగానే భయపడిన వాడిలాగా ఒక్కసారిగా ఆ యొక్క ఆ పుష్పక విమానం మీద నుంచి చూస్తున్నారు కదా, ఒక్కసారిగా విమానం దగ్గర ఒక మెట్టు పక్కకు అలా ఎగిరి దూకుతాడంట. వేరొక వేదిక మీద నిలిచి మరలా నెమ్మదిగా ఆ రాక్షసరాజును ఆ అలా చూస్తూ కొంచెం సేపు ఆలోచన అలా ఆగిపోతుందంట హనుమకి. అంటే జయింపగలిగిన శక్తి గల హనుమంతుడు కూడా రావణుడు అనే మనస్సు ఇక్కడ భయపెట్టుచుండును. ఇదే రావణుడిని చూసి హనుమ భయపడుట. ఆత్మాన్వేషణలో బాహ్య సౌందర్యము, విషయభోగాలు ఎంత ఆకర్షించునో దానికి లోను కాకుండా సాధకుడు ముందుకు వెళ్ళడం ఎంత కష్టసాధ్యమో ఇక్కడ ఇంద్రియములను విషయాలు బలాత్కరిస్తున్నాయి అనే విషయం మనకిక్కడ కనిపిస్తూ ఉంది. మనసునందలి వాసనలు అంటే మన వాసన, మనసు లోపల ఉండే వాసన, చిత్తవృత్తులు ఎప్పుడు కూడా మూడు రకాలుగా మూడు దశలుగా ఉంటాయి. సుప్త దశ, క్షీణ దశ, ఉద్బుద్ధ దశ. సుప్త దశ అంటే ఏమిటి? ఆ మనసులోని చిత్తవృత్తులు ఒక్కొక్కసారి నిద్రపోతూ ఉంటాయి. అవి నిద్రపోతూ ఉన్నప్పుడు వాటి శక్తి, మనం నిద్రపోతున్నప్పుడు మన చెవులు, ముక్కు, కళ్ళు, మన ఆలోచనలు ఏమన్నా పని చేస్తాయా? ఏం పని చేయవు కదా. అలాగే సుప్త దశలో ఆ చిత్తవృత్తులన్నీ కూడా ఏమి వాటి శక్తి బయటికి కనిపించదు, అలా సుప్తంగా ఉండిపోను. కాబట్టి నిద్రపోతున్నవాడు ఎంత రాక్షసుడైనా కానీ వాడు చెడ్డ పనులు ఏమి చెయ్యడు, హాయిగా నిద్రలో ఉంటాడు. కాబట్టి అలా అసుర రాక్షసములైన ఈ చిత్తవృత్తులు కూడా అలా అణిగిపోయి ఉంటాయి సుప్త దశలో. అలా బాగుగా తగ్గి కృషించి మనకు అనిపిస్తాయి అసలు ఏవీ లేవు నాలో అన్నట్టు ఉంటాదంట. మనకెప్పుడైనా కోపం వస్తుంది, కోపం వచ్చి తగ్గిపో తగ్గిపోయినప్పుడు మనం అనుకుంటాము, నాకు ఇప్పుడు కోపం తగ్గిపోయింది, ఈ రోజు నుంచి నేను చాలా మంచిగా ప్రశాంతంగా ఉండాలి, నేను ఎవ్వరి మీద కోపగించుకోకూడదు అని అనుకుంటాం. అనుకుని ఎంతో సాధన చేస్తున్నా నేను నేను ఇలా ఉండాలనుకుంటాం. కానీ ఆ యొక్క పరిస్థితి వచ్చినప్పుడు, సిచ్యుయేషన్ అనేది వచ్చినప్పుడు మనకు తెలియకుండానే మనం విజృంభిస్తాము. కాబట్టి ఆ ఆ సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఆ మనిషి ప్రవర్తనలో ఎలా ఉన్నాడని గుర్తించాలి. అక్కడే మనం జాగ్రత్తగా ఉండాలి. ఆ కోపము చిన్న కణములాగా ఉండి నిప్పు మీద కొద్దిగా ఊక వేస్తే ఎలా ప్రజ్వలిస్తుందో, ఈ కామ క్రోధాది భావాలు కూడా అనుభవించదగిన విషయాలు ఏవన్నా మనకు దగ్గరగా వస్తే అవి వెంటనే విజృంభిస్తాయి. ఒక్కొక్కసారి ఇంకా అద్భుతంగా విజృంభిస్తాయి ఆ సాధకుడికి తెలియకుండానే. అందుకే ఆ యొక్క చిత్తవృత్తులు ఎప్పుడు కూడా నిద్రాణమై ఉన్న దశలోనే హనుమంతుడి లాంటి ఆత్మ సాధకుడు అటువంటి అన్వేషణ సాగించాలి, ఆత్మాన్వేషణ. ఇక్కడ రాజస తామస భావనలు ప్రకృతి వశమున తగ్గి ఉన్నప్పుడే, అవి రాత్రి నిద్రించినప్పుడే ఈ తామస భా రాజస భావాలన్నీ కూడా నిద్రపోతూ తగ్గి ఉంటాయి. ఆ తగ్గినప్పుడే ఆత్మాన్వేషణ అనేది సాగించాలి. కాబట్టి అట్టి దశలో అట్టి దశలో కూడా దానిని జయింపగలిగిన శక్తి గల హనుమ మనసు అనే రావణాసురుడికి భయపడి భయపడి అలా ఒక్కసారి అలా భయపడినట్లు ఆ కనిపించారు ఇక్కడ ఇక్కడ శ్లోకంలో మనకు హనుమ. కామపూరితమైన మనసు యొక్క ప్రేరణ చే చేసే కర్మలను ఎప్పుడు కూడా అవి బంధాలుగా గుర్తించాలి. మనకు చూపించడం కోసమే రావణుడి చేతులను ఇక్కడ రావణాసురుడి చేతులను వర్ణిస్తున్నారు, కర్మేంద్రియములను. ఎందుకంటే మనము కర్మలన్నీ చేసేది మన చేతులతోనే కదా కర్మలు ఆచరించేది. ఎప్పుడైతే మనం చేసే కర్మ, మనం చేసే చేతితో ఏ పనైనా భగవద్దర్పితంగా చేస్తే ఆ కర్మ బంధించదు. చిన్న ఎగ్జాంపుల్, భగవద్దర్పితం అంటే మనం వంటగదిలో వెళ్ళి వంట చేసేటప్పుడు ఈ వంట నా భర్తకి నా పిల్లలకి ఇష్టమైన ఆ వంట నేను కూర తయారు చేస్తున్నాను అనుకుంటే అది నీ భర్తకి నీకు. ఈ వంట ఆ నా యొక్క పూజా మందిరంలో ఉండే శ్రీమన్నారాయణుడి కోసము నేను ఈ వంట చేస్తున్నా, ఇది స్వామి స్వీకరిస్తారు అని అలాంటి ఒక పవిత్రమైన భావన ఆ చేతులతో మనం ఆ వంట చేస్తే, ఆ కర్మ చేస్తే, ఆ చేసే వంట కూడా పూర్తిగా ప్రసాదం అయిపోతుంది. అప్పుడు ఆ వంట మన పిల్లలు, భర్త, కుటుంబం కోసం చెయ్యలే, ఆ కర్మ అనేది భగవద్దర్పితమైపోయింది. తర్వాత గిన్నెలు కడుగుతుంటాం, పని మనిషి రాలేదు, అయ్యో గిన్నెలు కడగాలి పని ఎక్కువ ఉందని విసుక్కుంటాం. విసుక్కోకుండా ఈ వంట, ఈ గిన్నెలు భగవంతుడు ఈరోజు పని మనిషి రాకపోయినా కూడా నేను నా దైవానికి ఇందులో నేను వండి చేశాను కాబట్టి అని ఆ ఒక ప్రేమతో నా స్వామికి మళ్ళా రేపు నేను వండాలి కాబట్టి ఆ గిన్నెల్ని చాలా శుభ్రంగా ఆనందంగా భగవన్నామ స్మరణం చేసుకుంటూ గిన్నెలు కడిగేసుకున్నాం అనుకోండి, ఆ కర్మ కూడా ఏమైపోతుంది, భగవద్దర్పితం అయిపోతుంది. అలా ప్రతిరోజు మన నిత్య జీవితంలో మనము ఏ కర్మ చేస్తున్నా ఆ కర్మను భగవద్దర్పితంగా చేస్తూ మనసులో ఎటువంటి విషయవాసనలు లేకుండా, ఎటువంటి మనల్ని ఎవరేమన్నా, ఎవరి ఎటువంటి బాధలు చెవులల్లో ఉన్న వాటి వారిని కూడా ఆత్మస్వరూపులుగా భావించుకుంటూ మనలను మనము సాధనలో మనల్ని మనము మార్చుకుంటూ ముందుకు ఎదగడానికి, రోజు రోజుకు మనం ఎదగడానికి ప్రయత్నించాలి. అదే నిజమైన సాధన. మనం ఎన్ని శ్లోకాలు చదివినా, ఎంత సత్సాంగత్యము, ఎన్ని ప్రవచనాలు విన్నాము, వదిలేశాము ఈ చెవుతో అని కాదు, ఈ చెవుతో విని ఈ చెవుతో వదిలేయడం కాదు. మనము మన సాధనలో ఏ రోజుకు ఆ రోజు, ఈ రోజు రాత్రి పడుకుండేటప్పుడు నేను నా వలన ఎవరికైనా నేను తప్పు చేశానా, నేను ఏమన్నా మాట్లాడానా, మనం మనుషులం కదా, సంసారంలో ఉంటున్నాం, సాగరంలో ఖచ్చితంగా మనకు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, ప్రతిరోజు వస్తాయి. కాబట్టి మనం ఆలోచించుకోవాలి, అయ్యో నేను అన్నాను కదా వాళ్ళను, భగవంతుడా నన్ను క్షమించు, ఈ తప్పు నేను మళ్ళా రేపు నేను ఈ తప్పు చెయ్యకుండా నన్ను చూడు తండ్రి, నీవే నాకు మార్గదర్శకుడివి, నన్ను సరైన మార్గంలో నడిపించు తండ్రి అని స్వామిని మనం వేడుకోవాలంట. అలా శత్రుకర్షణుడైన మన హనుమంతుడు వెయ్యి మంది రావణులను కూడా జయింపగలిగిన మహా గొప్ప హనుమంతుడు. అటువంటి మన హనుమంతుడు ఆ రావణుడిని చూసి భయపడ్డాడు. కాబట్టి ఈ సీతా అన్వేషణలో బాహ్యమైన సౌందర్యము, రకరకాల స్త్రీల సౌందర్యము, విషయ భోగాలు ఎంత ఆకర్షించునో వాటినన్నిటినీ తట్టుకొని ఆత్మాన్వేషణ సాగడం అనేది ఎంత కష్టమో, ఇంద్రియార్థములు ఇంద్రియములను ఏ విధంగా బలాత్కరిస్తున్నాయో ఈ యొక్క సర్గలో మనకు కనిపిస్తుంది. లోకోత్తరమైన సౌందర్యమైన భవనాలు, లోకోత్తరమైన శిల్ప సౌందర్యం, లోకోత్తరమైన సౌందర్యము గల స్త్రీలు, మధురమైన భక్ష్యపానీయాలు రకరకాలు కనిపిస్తున్నాయి అక్కడ హనుమకి. వాటినన్నిటిని చూచినా కూడా ఎక్కడ కూడా మనసు పోలేదు. సీత అన్వేషణముని హనుమ యొక్క మనసు సాగుచుండెను. దీనిని మనకు తెలియచేయడం కోసమే ఈ పదవ సర్గ వరకు కూడా మొదటి మూడు సర్గలలో లంక సౌందర్యాన్ని మాటి మాటిగా అధికముగా ఇక్కడ వర్ణించాడు. ఊరికే వాల్మీకి మహర్షి వర్ణన ఇవ్వలేదు, ఇందులో ఎంతో గొప్ప తత్వార్థము ఉంది. ఇంకా అయోధ్యాపురి వర్ణన, లంకాపురి వర్ణన కూడా ఈ సర్గలో మనకు కనిపిస్తాది. లంకాపురి, అయోధ్యాపురి వర్ణన పట్టణము యొక్క వర్ణనము కంటే కూడా అక్కడ ఎక్కువగా ప్రజల యొక్క మనోభావన వర్ణనే మనకు అధికంగా కనిపిస్తుంది ఈ సర్గలో. ప్రజ ప్రజల యొక్క గుణ సంపదను వర్ణించారు ఇక్కడ మహర్షి. కానీ లంకను వర్ణించే దగ్గర ఎలా వర్ణించారు? భవన సౌందర్యము, శిల్ప సౌందర్యాలే ఎక్కువగా వర్ణించాడు. అంటే ఇక్కడ లంక అనేది బాహ్యాభ్యుదయము. ఎప్పుడైతే ఇటువంటి బాహ్యాభ్యుదయం మీద ఆసక్తి ఉంటుందో ఆత్మబంధ ఆత్మబంధ హేతువు, సారీ ఇది బాహ్య అభ్యుదయము, దీని యందు ఆసక్తి ఉండడమే ఆత్మబంధ హేతువు. ఎప్పుడైతే ఈ బాహ్యమైన ఈ అభ్యుదయమును చూచి కూడా దీనికి లొంగకుండా, దీని వైపు దృష్టి చూడకుండా ఒక్క ఆత్మ మీదనే ఏకాగ్రమైన దృష్టి ఉంటుందో అటువంటి వ్యక్తి ఆత్మదర్శనం చేయగలడు. ఈ విషయం కూడా పదే పదే చెప్తున్నారు ప్రతి సర్గలో కూడా. ఆత్మదర్శనము ఆత్మదర్శనము అంటే ఎందుకు వాల్మీకి మహర్షి ఇంత చెప్తున్నారు? ఈ ఈ సుందరకాండ పారాయణాలు మీరు చేసి ఈ రకంగా సాధనలో మీరు ముందుకు ఎదగండి అని పదే పదే మనకు ఆత్మదర్శనం గురించి గుర్తు చేస్తున్నారు. ఈ రకంగా శయనించి ఉన్న హనుమంతుడిని మన యొక్క రావణుడు, ఇటువంటి శయనించుచున్న రావణాసురుడిని మన హనుమంతుడు చూశారు. ఇక్కడ ఇక్కడ బంగారు భుజకీర్తులు ధరించి పెద్ద పెద్ద రెండు భుజాలు ఇంద్రధ్వజములలాగా ఉన్నాయంటే ఇంతింత పెద్దగా అవి ఇలా రెండు చేతులు బాహువులు ఇలా చాచుకొని పడుకోనున్నాడంట. అతడు వజ్రాయుధము దెబ్బకి ఆ భుజాలు దెబ్బ తగిలి విష్ణువు యొక్క చక్రాయుధంతో గాయపడిన దెబ్బలు కూడా కనిపిస్తున్నాయంట ఆ రావణుడి యొక్క భుజముల మీద. బాగా బలంగా పెద్ద పెద్ద గోళ్ళు వేళ్ళు కరిగి గుండ్రని ఏనుగు తొండాలలాగా ఉన్నాయంట ఆయన యొక్క రెండు భుజాలు. రోజు ఉత్తమమైన స్త్రీలచో ఆ చందనము పరిమళ ద్రవ్యాలతో మర్దించబడిన భుజాలంటవి. యక్ష కిన్నెర దేవగంధర్వులైన వాళ్ళందరినీ కూడా భయపడి పారిపోయేటట్టు చేసిన భుజాలంటవి. అలాంటి పాన్పు మీద రావణుడు పడుకొని ఉంటే ఆ చేతులు ఇలా చాచి ఉంటే మన హనుమ ఆ యొక్క రావణుడి బాహువులను మందర పర్వతన పగబట్టి ఉన్న పాములలాగా ఉన్నాయి అని మన హనుమ ఇక్కడ వర్ణిస్తున్నారు. ఇక్కడ ఇంకొకటి కూడా, సర్వకర్మలకి ఏంటి మూలము? మన చేతులే. మనల్ని బంధించేదేవి మనం చేసే కర్మలే. అట్లు బంధహేతువులైన ఆ రావణాసురుడి బాహువులను చూచి మన హనుమ ఇలా వర్ణిస్తూ ఉన్నారు. కామపూరితమైన మనసు చేసే మనసు యొక్క ప్రేరణ చేసేటి కర్మలని ఇక్కడ బంధానికి హేతువులుగా మనం గుర్తించాలి అని రావణాసురుడి యొక్క భుజాలను గురించి ఇక్కడ చూపించాడు కవి.
ఆ పెద్ద కాంచన కిరీటముల్లా ఆయన పడుకోనుంటేనంట తల దగ్గర నుంచి ఇలా పక్కకు జరిగిందంట రావణాసురుడి దగ్గర. ఇంకా ఆ అందమైన ఆ పాన్పు మీద పడుకున్న రావణాసురుడు ఎక్కడ ఎలా ఉన్నాడంటే నల్లటి మినుములన్నీ కుప్పలాగా పోస్తే ఎలా ఉంటాది, నల్లటి మినుముల కుప్పలాగా కనిపిస్తున్నాడంట. బుసగొట్టుచుండే ఒక పెద్ద పాములాగా ఉన్నాడు. ఒక ఏనుగు ఇసుక తిన్నె మీద పడుకుంటే ఎలా ఎలా ఉంటుంది అలా ఉన్నాడంట. ఆయన మంచము చుట్టూ నాలుగు దీపాలు పెద్ద పెద్దవి వెలుగుతూ ఉన్నాయంట. ఇక్కడ నిద్రించుచున్న రావణాసురుడి యొక్క భుజ సంపదను వర్ణించారు పదవ సర్గ పదహైదవ శ్లోకంలో. అక్కడ ద్వివచనమచే మకుటేన అపరుత్తేన భుజోవనిచ్చాడు. అంటే రావణాసురుడికి పది తలలు ఇరవై భుజాలు కదా ఉండాల్సింది, మరి ఇక్కడ రెండు భుజములు ఉన్నట్లే వర్ణించాడు. ఎందుకు కవి ఇలా చెప్పాడు? ఏకవచనము చేయడం వలన ఈ శ్లోకంలో, ఈ పదవ సర్గ ఇరవై ఐదవ శ్లోకంలో ఇక్కడ మనకేమనిపిస్తుందంటే రావణాసురుడికి ఒక తల ఉన్నట్లే కనిపిస్తుంది. మరి రావణాసురుడికి పది తలలు ఇరవై చేతులు ఉన్నాయి కదా, మరి ఇక్కడ ఏంటి ఇలా వర్ణించారు అనే సందేహం మనకు కలుగుతుంది. రావణాసురుడు అసలు ఎవరు? ఒక కామరూపి ఆయన. ఆయన ఇల్లు దాటి బయటికి వెళ్ళగానే యుద్ధములో బయట తిరిగేటప్పుడు పది తలలు ఇరవై చేతులతో ఉంటాడు. తన ప్రియురాళ్లతో కలిసి తన శయన మందిరంలో పడుకున్నప్పుడు ఒక్క తల రెండు చేతులతోని ఉంటాడు. ఇక్కడ ఇంకొక అర్థం కూడా మనకు తెలుస్తుంది. రావణుడు ఇక్కడ ఎవరు? మనస్సు. తత్వార్థం ఏమిటి? మనస్సు. పది ఇంద్రియములు, పది ముఖములు. నిద్రించినప్పుడు ఏమైతాయి? ఇంద్రియ వ్యాపారాలన్నీ కూడా విరమిస్తాయి. నిద్రిస్తున్నప్పుడు మనసొక్కటే పనిచేస్తూ ఉంటాది. అందుచేత ఆ పది తలలు అనే పది ఇంద్రియాలు ఇక్కడ పని చేయట్లేదు. ఇరువది చేతులు కూడా నిద్రపోతున్నప్పుడు ఉండవు. మరలా పది ఇంద్రియములు పది ముఖములు అనుకున్నాం కదా, మరలా లేచినప్పుడు ఇంద్రియాలు ఏమైతాయి? నిద్ర లేవగానే మన కళ్ళు చూస్తాయి, మన నోరు మాట్లాడుతాది, మన మనసు పని చేస్తుంటాది, ఆ బుద్ధి పని చేస్తాది, చేతులు కాళ్ళు అన్ని ఇంద్రియములు ఏ ఎవరి వ్యాపారం వాళ్ళు చేస్తూ చేస్తారు లేచి. అప్పుడు నిద్ర లేయగానే పది తలలు పైకి లేస్తాయి.
పడుకున్నప్పుడు మన కన్నేమన్నా లేచి చూస్తుందా? ఎవరన్నా మన పక్కనొచ్చి మాట్లాడుకుంటుంటారు రహస్యంగా దేని గురించో. మనము మంచి గాఢ నిద్రలో ఉంటే వాళ్ళ మాటలు మనకు వినపడతాయా? లేదు. చక్కటి మంచి వంట చేస్తుంటారు ఇంట్లో, ఆ వంట వాసన నీ ముక్కుకేమన్నా తగులుతాదా? అంటే నిద్రపోతున్నప్పుడు నీ ముక్కు పనిచేయదు, కళ్ళు పనిచేయదు, చెవు పనిచేయదు. నిద్ర లేచిన వెంటనే అన్నీ పనిచేస్తాయి. అంటే ఇంద్రియాలు మొత్తం పైకి లేస్తాయి. ఉదయము లేవగానే సీతమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు వెళ్ళాలి, లేవగానే రావణుడి మదిలో సీతమ్మ గుర్తొస్తుంది. అప్పుడు ఏమైతాయి? ఇంద్రియాలన్నీ నిద్రలేస్తాయి. వెంటనే పది తలలు కనపడతాయి. ఇక్కడ తత్వార్థం ఏంటంటే ఒక్కొక్క ఇంద్రియమునకి కూడా ప్రవృత్తి నివృత్తి అనే రెండు చేతులు ఉంటాయి. కాబట్టే ఇక్కడ ఇరవై చేతులు ఇందులో తత్వార్థం. ఇట్లు ఇంద్రియము యొక్క ఇంద్రియ ఆలోచనలు, ఇంద్రియ వ్యాపారాలు తగ్గితేనే హనుమ అన్వేషణము చేయుచున్నాడు. ఇంద్రియాలు పనిచేస్తున్నప్పుడు ఎవరు కూడా ఆత్మాన్వేషణము చేయలేరు. ఇక్కడ రావణాసురుడి పాదముల దగ్గర చంద్రముఖులు, చారుకుండల భూషితలు, చెదరని ఆభరణాలు దాల్చిన అందమైన స్త్రీలు ఆయన పాదాల దగ్గర కూర్చున్నారు. కొంతమంది రావణుడితో రమించి బడలికి చెందిన స్త్రీలు అక్కడే పడి నిద్రపోతున్నారు. ఒక్కొక్క స్త్రీ ఒక్కొక్క రకంగా పడుకుని ఉన్నారు. ఒక ఆమె వీణను కౌగిలించి పడుకుంది, ఇంకొక ఆమె వేణువుని, ఒక ఆమె మృదంగము, అలా ఒక ఆమె ఒక ఇంకొక వాద్యాన్ని అలా కౌగిలించుకుని ఈ స్త్రీలంతా పడుకుని ఉన్నారు. పద్మపత్రాక్షి అని ఒకరు, రకరకాలుగా అలాంటి రకరకాల స్త్రీలను రకరకాల భంగిమలలో మన హనుమ చూస్తారు. అయితే వీళ్ళందరూ ఉన్న దగ్గర కాకుండా కొంచెం దూరంగా ఒక అందమైన శయనం మీద రూపవతి అయిన ఒక సౌందర్యవతి అయిన స్త్రీని చూస్తాడు. ఆమె చక్కటి ఆభరణాలు ధరించి పడుకుని ఉంది. అసలు ఆమె పడుకుని ఉంటే ఆమె కాంతి చేత ఆ శయన మందిరం అంతా కూడా ప్రకాశిస్తూ ఉందంట. ఇంకా ఆమె శరీర ఛాయ ఎలా ఉందంటే బంగారు పచ్చటి ఛాయలో ఉందంట. ఎవరి ఈ ఈ స్త్రీ చాలా చాలా అందరికంటే కూడా ప్రత్యేకంగా ఉంది, అందరిలో ప్రధానంగా ఉంది సుందరాంగి. ఎవరిమా ఈ తల్లే ఏమైనా సీతమ్మనా అని ఒకసారి మన మారుతాత్మజుడు అనుకుంటాడు. ఆమె ఎవరు? రావణుడి భార్య అయిన మండోదరి. పక్కన ఇంకొక శయనం మీద పడుకొని ఉంటుంది.
ఇక్కడ తత్వార్థం ఏమిటంటే, రూపములో సీతమ్మకేమి తీసిపోదు, యవ్వనములో సీతమ్మలాగే ఉంది. మండోదరి కూడా సీతమ్మలాగా మంచి అందగత్తె, యవ్వనవతి. ఇప్పుడు ఆ అందము ఆ యవ్వనము చూసే సీతమ్మ అని భ్రమపడ్డారు. కానీ రూపము యవ్వనము అందములో సీతమ్మలాగుంది, కానీ గుణములను బట్టి చూస్తే సీతమ్మ గోటికి కూడా మండోదరి సమానము కాదు. కానీ ఇక్కడ ఆ వెతకాలి అనే కోరికలో ఉన్నారు, ఆత్మాన్వేషణ సీతమ్మ తల్లిని. అందుకు వెంటనే హనుమకి ఇప్పుడు ఏదన్నా మనకు కావలసినది మనం వెతుకుతూ ఉంటాం, ఏదైనా కనిపిస్తే అబ్బా దొరికింది అని ఒక వచ్చేస్తాం, ఎక్కువగా థింక్ చేయం మనం. అలాగే హనుమ కూడా ఎక్కువ ఆలోచన చేయలేదు. మండోదరిని చూడగానే సీతమ్మ అని చాలా ఆనందపడతారు. అప్పుడు వెంటనే మనకి పదవ సర్గలో యాభై నాలుగవ శ్లోకము చూసుకోండి. తర్వాత హనుమ చేయు చేష్టలు వర్ణించబడినాయి. గట్టిగా ఆ సంతోషంతో అమ్మ నా మా అమ్మ దొరికిందని ఇలా ఎగురి గంతులేస్తాడు, రెండు చేతులతో జబ్బలు చరుచుకుంటాడు, తొడలు చరుచుకుంటాడు, గిర్రున అలా తిరిగి తన తోకం తీసి తనే నోట్లో పెట్టుకుని ముద్దు పెట్టుకుంటాడు. కొంచెం సేపు అలా నాట్యం చేస్తాడు, విజిల్ వేస్తాడు, పాటలు పాడుతాడు. అక్కడే ఉన్న అలా స్తంభం పైకి చాలా స్పీడ్గా స్తంభం మీదకి ఎక్కి కిందికి అలా దిగుతాడు. మరలా ఆనందం తట్టుకోలేక కిందికి దిగి మళ్ళా భూమి మీద అటు ఇటు పరిగెడతాడు. ఇక్కడ ఈ చేష్టలన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? కోతులు సహజంగా చాపల్యాన్ని ఎలా చేస్తాయో అలా హనుమంతుడు ఆ విచిత్రమైన చేష్టలు ఇక్కడ చూపించారు. ఆస్ఫోటయామాస చుచుంబపుచ్చం ననంద చిక్రీడ జగౌ జగామ స్తంభానరోహత్ నిపపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. పదవ సర్గలో యాభై నాలుగవ శ్లోకం. కోతుల యొక్క సహజ చాపల్యాన్ని హనుమ యొక్క విచిత్రమైన చేష్టలతో చూపిస్తారు. తత్వార్థము: సీత అనుకొని పొంగిపోతారు. ఇక్కడ నిండు పసి వాళ్ళకేమన్నా పూర్ణస్థితి ఉంటుందా? పసిబిడ్డకి నిండుదనం ఉండదు. వాళ్ళకి ఇష్టమైన ఒక కొత్త బొమ్మ ఇవ్వగానే ఎగిరి ఎగిరి గంతులేసి అమాయకమైన నవ్వులు నవ్వుకుంటూ తల్లినొచ్చి కౌగిలించుకుంటాది పసిబిడ్డ.
అలా మన హనుమ కూడా నిండుదనము లేని ఒక పసివాడిలాగా ఎగిరి గంతులు వేశారు. తనకు ఇష్టమైనది అమ్మ అమ్మలాంటి మండోదరి కనిపించేసరికి. కాబట్టి ఆ పసి చేష్ట అనేది ఏంటి? వ్యక్తి యొక్క పూర్ణమైన స్థితి కనిపించదు. పూర్ణ స్థితిలో ఉన్న వ్యక్తులు ఎవరు కూడా ఏదైనా ఎక్కువ సంతోషం కలిగినా పొంగిపోరు, ఎక్కువ దుఃఖం కలిగినా కృంగిపోరు. కాబట్టి మనము కూడా అటువంటి పూర్ణమైన స్థితిలో మానవుడు ఉండాలనే సత్యాన్ని ఇక్కడ తెలుసుకోవాలి. ఈ యొక్క స్థితిలో హనుమంతుడి పూర్ణమైన స్థితి కనిపించకుండా ఒక కోతి ఏ విధంగా చేస్తుంది అనే చేష్ట మనకి ఇక్కడ కనిపించింది. నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. పిల్లలకి సంతోషము కలిగితే వాళ్ళ చేష్టలు గంతులు వేసి ఆనందాన్ని చూపిస్తారు. అలాగే ఇక్కడ హనుమ ఈ విధంగా చూపించారు. కేవలము శాస్త్రములలో చదివి దర్శించినట్లు అనుభవించుట. ఇప్పుడు నిజంగా దర్శిస్తే మనం ఏదైనా ఆ ఆనందం మనకు వేరుగా ఉంటుంది ప్రత్యక్షంగా దర్శిస్తే. కానీ ఏదైనా మనం చూసి అది మనది కాదు అంటే ఆ స్థితి వేరుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇటువంటి స్థితిని, ఈ యొక్క భేదాన్ని మండోదరి దర్శనము, సీతా దర్శనము, మనము నెక్స్ట్ పదహైదవ సర్గలో సీతా దర్శనం చూస్తాం. ఆ సమయంలో సీతను హనుమంతుడు దర్శించిన సమయములో అతడి యొక్క మనస్థితి ఎలా ఉంది అనేది అక్కడ మనకు అర్థమవుతుంది. మండోదరిని చూసినప్పుడు ఎందుకు ఒక కోతి చేష్టలలాగా ఇక్కడ కనిపించింది? బుద్ధిచే మాత్రము ఎరిగిన వారు దానిని అనుభవించినట్లు ఉండును, కానీ అది నిజమైన అనుభూతి కాదు. ఇక్కడ మండోదరి సీత కాదు, కానీ చూడడానికి పైకి సీత వలె ఉంది. సీత వలె చూసి గంతులు, పాటలు అన్ని కప్పిచేష్టలు కనిపించాయి. మరి నిజమైన సీతమ్మ తల్లి దర్శనం చేసినప్పుడు ఎలా ఉన్నాడు? పదహారవ సర్గలో రెండవ శ్లోకంలో బాష్పపర్యాకులేక్షణ అని అన్నారు. అంటే కన్నీటితో నిండిన కన్నులు గలవాడై హనుమ ఎంతో బాధతో నోటిలో మాట కూడా రాకుండా అయ్యో నా తల్లి ఇలా ఉందే అని చూసి బాధపడతాడు. తుమ్మెద పువ్వులోని మకరందాన్ని ఆస్వాదించాలి అనుకున్నప్పుడు పువ్వు చుట్టూ తిరుగుతూ ఏం చేస్తాది? జుయ్యని ధ్వని చేస్తాది. అదే ఆ తుమ్మెద పువ్వు మీద వాలినప్పుడు ఏం చేస్తాది? శబ్దము చెయ్యకుండా ఆ మకరందాన్ని అలా ఆస్వాదిస్తూ ఉంటాది, శబ్దం చెయ్యదు. ఆ సత్యాన్ని ఇక్కడ తత్వార్థంగా చూడండి. మన హనుమ కూడా అంతే. నిజమైన మకరందమైన సీతమ్మ తల్లి ఆత్మను చూసినప్పుడు మౌనమే తప్ప ఎటువంటి చేష్టలు కనిపించవు. అట్లే ఆత్మానుభవ ఆత్మానుభవమును గాని భగవద్ అనుభవమును గాని చేయువారు వాళ్ళ యొక్క కంఠము గద్గదమై వాళ్ళ శరీరము గగురు పొడిచి ఆనందాశ్రువులతో కంటితో కండ్ల నిండా నీరు ఉండును. కేవలము గాని అలా ఉంటారు. కేవలము ఎగిరి గంతులేసే ఆ కపిచేష్టలచే ఆనందం అనేది ఆవిష్కరించదు. నిజమైన ఆత్మానుభవం భగవద్ అనుభవం పొందినప్పుడు ఎగిరి గంతులేయరు. ఆ విషయాన్ని ఇక్కడ కవి మనకు వాల్మీకి మహర్షి చూపిస్తున్నారు. కావున ఇచ్చటి దర్శనము సీతా దర్శనము కాదని ఇక్కడ స్పష్టం చేశారు. ఇందులో తత్వోపదేశం ఏమిటంటే పదవ సర్గలో రాజస తామస ప్రవృత్తులు పూర్తిగా అణిగి ఉన్నప్పుడే ఆత్మ అనే అన్వేషణకు తగిన సమయం అనే సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ కామపూరితమైన మనసుతో మనసు యొక్క ప్రేరణతో చేసేడి కర్మలుంటాయి కదా, అవి ఎప్పుడు కూడా బంధానికి హేతువులు అనే ఇది మనం గుర్తించాలి. జై శ్రీమన్నారాయణ.